కేదార్ దగ్గర ఉండి కౌశికి వాళ్ళ నాన్నకి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. అయ్యా, పిండ ప్రదాన కార్యక్రమం పూర్తయిపోయింది, ఈ పిండాలని నదిలో కలపండి అయ్యా అని చెప్పడంతో కేదార్ నదిలో కలిపేసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేస్తాడు. సరే వదిన, మాతో పాటు వచ్చిన వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మేము వెళ్తున్నాం అని దాత్రి కేదార్ ఇద్దరు బయలుదేరి వెళ్తారు. తర్వాత సీఎం మళ్ళీ ఘాటు దగ్గరికి రావడంతో జేడీ తన సెక్యూరిటీతో సీఎంని రిసీవ్ చేసుకుని, సెక్యూరిటీ రీజన్స్ కారణంగా మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి సార్, కాస్త సమయం మాత్రమే ఉంది అని చెప్పడంతో అలాగే అని సీఎం చెప్తూ ఉంటాడు. అలా సీఎం సీఎం కూతురు నదిలో స్నానం చేస్తూ ఉంటే అప్పుడే చేపలు పట్టే వాళ్ళలాగా మీనన్ ఒక పడవలో వచ్చేస్తారు. ఏంటి నేనేం ప్లాన్ చేస్తున్నానని నువ్వు కనిపెట్టలేవు జేడి అని మీనన్ తనకు తానే నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఏం ప్లాన్ చేస్తున్నావు మీనన్ అని దాత్రి చుట్టుపక్కల మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. మొత్తం కూడా అలర్ట్గా ఉండండి అని జేడీ చెప్తూ ఉంటుంది. అలా రెండు మునకలు మునగగా మూడో మునకకి సీఎం మాత్రమే పైకి లేస్తాడు. ప్రియని మీనన్ మనుషులు లాక్కు వెళ్ళిపోయి ఉంటారు. ప్రియ ఎక్కడా, ప్రియ ఎక్కడా అని సీఎం కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి చుట్టుపక్కల మొత్తం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటే ప్రియని ఒక చోట లాక్కు వెళ్తూ కారులో ఎక్కించుకుంటూ ఉంటారు. అదిగో నా కూతురు జే నా కూతురు అక్కడుంది జేడి, పట్టుకోండి పట్టుకోండి అని సీఎం అరుస్తూ ఉంటాడు. రమ్య, సీఎం గారిని నువ్వు తీసుకువెళ్ళు సార్, ప్రియకి ఏమీ కాకుండా తీసుకొచ్చే బాధ్యత నాది అని జేడి అభయమిచ్చి పదండి అని పరుగులు పెడుతూ వెంటపడుతూ ఉంటుంది. ఇక మీనన్ కారులో మళ్ళీ ఒక పెద్ద నది దగ్గరికి తీసుకువచ్చి కారుతో సహా పెద్ద పడవలోకి ప్రియని ఎక్కించుకుంటాడు. దేవా, నేను గెలిచేశాను దేవా, ఆ జేడి కళ్ళ ముందు నుంచే నేను ప్రియని తీసుకువస్తానని చెప్పాను, తీసుకువచ్చేశాను, ఇదిగో నేను గెలిచేశాను అని మీనన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ దాంతోనే మొత్తం అయిపోయిందని ఆ జేడీ సంతోషపడుతుంది బాయ్, అది అయిపోలేదని ఇప్పుడే ఆ జేడీకి అర్థమైంది అని దేవా అంటే అంతంతోనే ఆరంభం మొదలవుతుందని జేడీకి ఇప్పుడు అర్థమై ఉంటుంది అని మీనన్ చెప్తూ ఉంటాడు. ప్రియా ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే దేవా అంటే కేడీ లేకపోతే జేడీని ఓడించటం ఇంత తేలికనా బాయ్, అంటే నేను అసలు అలా అనుకోలేదు, చాలా ఈజీగా ఓడించేశాము, ఓడిపోయింది అని దేవా సంతోషపడుతూ ఉంటే జేడీని అంత తేలిగ్గా తీసేయకు దేవా, గెస్ట్ హౌస్ నుంచి ఘాటు వరకు అసలు సీఎంని మనల్ని అసలు కూడా తాకనివ్వలేదు, ఆడపులి ఆ జేడీ అంటే అంత తేలిగ్గా మాత్రం అసలు తీసేయకూడదు, తన వెనుక ఉన్న మందిని చూసి తెచ్చుకున్న ధైర్యం కాదు అది, గుండెల్లో నుంచి వచ్చిన ధైర్యం. జేడీ ప్రతి విజయం వెనుక కేడీ ఉన్నాడేమో కానీ ప్రతి విజయానికి కేడీనే అయితే కారణం కాదు. జేడీ మన కోసం రోడ్లపై పరుగులు పెడుతూ చెక్ పోస్టులన్నీ వెతుకుతూ ఉంటుంది. మనమేమో ఈ పడవలో వెళ్ళిపోతున్నాం, మనం గెలిచేశాము, మనం పండగ చేసుకోవాలి, అయిపోయింది, జేడీ ఓడిపోయింది అని మీనన్ చప్పట్లు కొడుతూ చాలా సంతోషపడుతూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఓడిపోయిన నీ ముఖాన్ని నాకు చూడాలని ఉంది జేడీ, కానీ నేను మిస్ అయిపోయాను. నేను పడవలో వెళ్తున్నాను కదా, నువ్వు రోడ్డు పైన చెక్ పోస్టుల దగ్గర పడిగాపులు కాస్తూ ఉంటావు అని మీనన్ అలా చాలా సంతోషపడుతూ ఉంటే, నీ సెలబ్రేషన్ అయిపోయిందా మీనన్ అంటూ జేడీ అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. హాయ్ మీనన్ అండ్ బాయ్స్ అని జేడీ అక్కడ కూర్చోవడంతో దేవా చాలా షాకింగ్గా, జేడీ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటే దేవా మాట్లాడినట్లే జేడీ కూడా మాట్లాడుతూ, ఆ మీనన్ నేను ఎలా వచ్చాను ఎలా వచ్చాను అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటే మీనన్ మళ్ళీ నవ్వుతూ ఉంటాడు. నువ్వు సూపర్ జేడీ, నువ్వు సూపర్. రే కేడీ, నీ పార్ట్నర్ వచ్చేసిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఈ ఫెర్రీ నడుపుతూ నిల్చున్నావేంట్రా, రా రా అని మీనన్ పిలుస్తూ ఉంటే అప్పుడే ముఖమంతా కూడా తెల్ల రంగు పూసుకొని నల్ల ఘాట్లు పెట్టుకొని పడవ నడుపుతున్న కేదార్ జేడీ పక్కన వచ్చి చేతులు కట్టుకొని నిలబడి ఉంటాడు. ఫెర్రీ ఈ కేడీ నడుపుతున్నాడేంటి బాయ్, నాకేమీ అర్థం కావటం లేదు అని దేవా చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. మనం ప్రియని కిడ్నాప్ చేయటం లేదు దేవా, మనలందరినీ కూడా జేడీ కిడ్నాప్ చేసింది అని మీనన్ అరుస్తూ ఉంటాడు. అంతకుముందు నైట్ జరిగిన సంఘటన ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. జేడీ సీఎం ఏమో ఖచ్చితంగా నదిలో స్నానం చేసి తీరాల్సిందే అని పట్టుపడుతున్నారు, మీనన్ అటాక్ చేసే ప్రమాదం ఉంది కదా అని కేడీ అనడంతో, అవును ఒక స్టేట్ సీఎం అయి ఉండి మీనన్కి భయపడి స్నానం చేయకుండా వెళ్ళటమేంటి, సీఎం గారు కూడా కరెక్ట్గా మాట్లాడారు కదా అని జేడీ అంటే, కానీ పెద్ద ప్రాబ్లం కదా, అటాక్ ఎటువైపు నుంచి వస్తుందో చెప్పలేం కదా అని కేడీ అంటూ ఉంటే, అయితే జేడీ కేడీ ఇద్దరం విడిపోతే అని అనడంతో విడిపోవటమా అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అంటే విడిపోయినట్లు నటిద్దాము, మనం విడిపోయామని మీనన్కి తెలిసేలా చేద్దాము, అప్పుడు నువ్వు నా పక్కన లేవని చెప్పి మీనన్ కేర్లెస్గా ఉంటాడు. అటాక్ చేయటానికి వచ్చినప్పుడు నువ్వు సర్ప్రైజింగ్గా వాళ్ళపై దాడి చేసేసే అటాక్ చేసేసే అని దాత్రి చెప్పడంతో, అయితే ఇప్పుడు మనం విడిపోవటానికి ఒక కారణం కావాలి కదా, నీ ప్లాన్ అయితే సూపర్గా ఉంది దాత్రి అని కేదార్ చెప్తూ ఉంటాడు. మీనన్కి తెలిసేలా ఒక సోర్స్ కూడా కావాలి అని కేదార్ చెప్తే, సమయం వచ్చినప్పుడు నేను చెప్తానులే అని దాత్రి చెప్తుంది. అలా ప్రియా మేఘన ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళినప్పుడు ఇక జేడీ కోపడటం, అప్పుడే దేవా చాటుగా ఇదంతా చూస్తూ ఉండటం, జేడీ ముందుగానే దేవాని గమనించేసి వాడు చూస్తున్నాడు, నువ్వు ఇక డ్రామా మొదలు పెట్టేసేయ్ అని కేడీకి చెప్పడంతో వాళ్ళిద్దరూ విడిపోయినట్లు అక్కడ నటిస్తూ ఉంటారు. అలా జేడీ కేడీ విడిపోయారని దేవా వెళ్ళి మీనన్కి చెప్పడం, మీనన్ కేర్లెస్గా ఉండటం మొత్తం జరిగిపోయి ఉంటాయి. అయితే ఘాట్ దగ్గర సీఎం ప్రియా ఇద్దరూ స్నానం చేస్తున్నప్పుడే కేదార్ తన టీంతో రెడీగా ఉండి మీనన్ వస్తున్న విషయం దాత్రికి ఆల్రెడీ ఇన్ఫామ్ చేసి ఉంటాడు. ఇప్పుడు ప్రియని వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత నీ ప్లాన్ నువ్వు మొదలు పెట్టేసేయ్ అని జేడీ చెప్పడం వల్లే కేదార్ అలా మీనన్ వాళ్ళని కిడ్నాప్ చేసి ఆ ఫెర్రీలో ఆ నడి సంద్రంలోకి తీసుకువెళ్ళి ఉంటాడు. ఏంటి మా ప్లాన్ అదిరిపోయింది కదా, నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మీనన్ అని కేడీ చెప్తూ అడుగుతూ ఉంటుంది. నీకు మైండ్ బ్లాంక్ అయిపోయినట్లు ఉంది కదా మీనన్ అని కేడీ చెప్పడంతో, మామూలుగా బ్లాంక్ అవ్వలేదు, మినిమం తేరుకోవడానికి నాలుగు రోజులు పట్టేలా ఉంది. సూపర్ జేడీ, నా కట్టప్ప ప్లాన్ని మించిపోయిన ప్లాన్ చేశావు జేడీ. కేడీ జేడీ ఇద్దరు విడిపోయారని చెప్పి నేను నెగ్లెక్ట్గా ఉండటం, నువ్వు కేడీని మాపై అటాక్కి పంపించడం సూపర్ జేడీ సూపర్ అని మీనన్ చప్పట్లు కొడుతూ ఉంటే, నీ పని ఇంతటితో పూర్తయిపోయింది మీనన్, ఇంకో ఐదు నిమిషాల్లో మనం ఒడ్డుకి చేరుకోబోతున్నాము, నీ చేతికి సంకెళ్ళు, పాతికేళ్ల నా పగ తీరిపోతుంది అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను నిన్ను గెలవనివ్వను జేడీ, గెలవనివ్వను, చూస్తూ ఉండు అని మీనన్ వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే ఇద్దరు రౌడీలు ప్రియని పట్టుకుంటారు. నన్ను వదలండి వదలండి అని ప్రియా అరుస్తూ ఉంటే, ప్రియా నీకేమీ కాదు ధైర్యంగా ఉండు అని కేదార్ చెప్పడంతో ఇక ప్రియా అరవటం మానేస్తుంది. నువ్వు ఇక అయిపోయావు, నీ చేతికి సంకెళ్ళే అని జేడీ చెప్తూ ఉంటే, ఫోన్ నీకే జేడీ, చూడు చూడు ఎత్తు మాట్లాడు అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఫోన్ స్పీకర్లో పెట్టు జేడీ అని మీనన్ చెప్తూ ఉంటే, హలో బాయ్, మీరు చెప్పినట్లే సీఎం హెడ్కి నేను గురి పెట్టేసి ఉన్నాను అని యువరాజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ ప్రేమ్ my saviour అని మీనన్ చెప్తూ ఉంటే, యువరాజ్ అని జేడీ కోపంతో రగిలిపోతూ మనసులో అనుకుంటూ ఉంటుంది. బాయ్ నువ్వు ఓకే చెప్పావంటే టెన్ సెకండ్స్లో బుల్లెట్ కాస్త సీఎం హెడ్లో దిగిపోతుంది, వే పేల్చేయమంటావా అని యువరాజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. సీఎం చుట్టూ మేఘన, కిరణ్, రమ్య వాళ్ళు చాలా సెక్యూరిటీతో అటు ఇటు చూస్తూ ఉన్నా కూడా సీఎంకి కాస్త దూరంగా ఆగి ఉన్న బస్సులో యువరాజ్ కూర్చొని సీఎం తలకి గురిపెట్టి ఉంటాడు. అప్పుడే కౌశికి అసలు యువరాజు ఫోన్ కలవట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, నేను వెళ్ళి చూసి వస్తాను అని కౌశికి అంటే, వచ్చేస్తాడులే వదిన అని నిషి అంటుంది. లేదు, ఇందాక సీఎం గారి మీద మళ్ళీ అటాక్ జరిగిందంట, కాబట్టి నేను వెళ్ళి ఎక్కడున్నా సరే తీసుకువస్తాను అని కౌశికి వెళ్తూ ఉంటుంది. ఎంతైనా అక్కకి యువరాజ్ అన్నయ్య మీద చాలా ప్రేమ ఉందే అని కాచి అంటూ ఉంటే, లేదు యువరాజ్కి ఏదైనా అయితే వైజయంతి అత్తయ్య మాటలతో చంపేస్తుందన్న భయంతో వెళ్ళింది అని నిషి అంటుంది. ఏంటి జెడి, నన్ను ఇంత తక్కువ అంచనా ఎలా వేశావు? నేను బ్యాకప్ ప్లాన్ పెట్టుకుంటానని నువ్వు ఎందుకు ఊహించలేకపోయావు? ఇక్కడ సీఎం కూతురు ఉంది, అక్కడ సీఎం ఉన్నాడు. నువ్వు మిషన్ కోసం ఏమైనా చేసినప్పుడు నేను కూడా ఏమైనా చేస్తాను కదా అని మీనన్ అంటూ ఉంటాడు. వెళ్ళు జేడు, వెళ్ళు, సీఎంని కాపాడుకో, ఎక్స్చేంజ్లో మనం హైదరాబాద్లో కలుసుకుందాము, కూతుర్ని తీసుకువెళ్ళి మాకు కమిషనర్ని హోమ్ మినిస్టర్ని అప్పచెప్పేసే అంతే కదా అని మీనన్ అంటూ ఉంటాడు. ఏంటి జేడి, బాయ్ చెప్పింది నీకు వినపడటం లేదా, సీఎమ్మా కూతురా అని యువరాజ్ ఫోన్లో వార్నింగ్ ఇస్తూ ఉంటే జేడి ఆలోచనలో ఉంటుంది. లో సీఎంని యువరాజ్ బార్ నుండి కౌశికి కాపాడుతుంది. ఇక దాత్రి కేదార్ ఇద్దరు మీనన్ని ఎలా అరెస్ట్ చేసి తీసుకువె.